కేజీన్నర నిమ్మకాయలు తీసుకుని ఇలా నిల్వ పచ్చడి చేద్దాం. నిమ్మకాయలు ఫ్రెష్గా మచ్చలేమి లేకుండా ఇలా చక్కగా పండి ఉండాలి. ఇలా పండిన నిమ్మకాయల్ని ఒక్కో నిమ్మకాయని 4 బద్దలుగా కట్ చేసుకోవాలి. ఇలా నిమ్మకాయలన్నింటినీ కట్ చేసి ఒక జాడీలో వేసేసి ఉప్పు పసుపు కలుపుకోవాలి. నేను తీసుకున్న జాడీ ముక్కలన్నీ నిండిపోయాయి, కలుపుకోవడానికి కుదరక నేను మరలా ప్లేట్లో వేసేసాను. ఇలా ప్లేట్లో వేసేసి కేజీ కాయలకి 2 గిద్దలు ఉప్పు వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఉప్పు కరెక్ట్గా చాలకపోతే నిమ్మకాయ పచ్చడి బూజు చేస్తుంది. ఇలా నిమ్మకాయ ముక్కల్లో పసుపు, కేజీన్నర కాయలకి 3 గిద్దలు ఉప్పు వేసి అంతా కలిసేలా కలుపుకొని మరలా జాడీలో పెట్టేసుకోవటమే. అలా 3 రోజులైనా 5 రోజులైనా 2 పూట్ల కలుపుకుంటూ ఉప్పంతా కరిగి ముక్కలు బాగా చీకాక అప్పుడు కారము, మెంతిపిండి, అల్లం పేస్టు కలుపుకోవాలి. ఇంకా నూనెతో పని ఉండదు. మరలా కారం కలిపేప్పుడు చూపిస్తాను.